Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే సూపర్గా అయితే ఉండబోతుంది. ఇక మిథునని ఏడ్పించిన రౌడీని అయితే కొట్టి తను ఎవరనుకుంటున్నారా, నా భార్య అని ఒప్పుకున్న దేవ. అవును ఫ్రెండ్స్, ఇక కథ అయితే సూపర్గా ఉంటుంది. ఇక కథలో ఏం జరుగుతుందో అసలు చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో ఇక షెడ్లో ఉండే కుర్రోళ్ళు అయితే దేవా దగ్గరికి వెళ్ళి, అన్న వదినని మీ అమ్మ లోపలికి తీసుకెళ్ళిందంట నిన్ననే అని చెప్తుండడంతో దేవా, ఏంటి మా అమ్మ తనని లోపలికి తీసుకెళ్ళిందా, అసలు మా అమ్మ ఎందుకు అలా చేసుంటుంది అని అడుగుతూ ఉండడంతో, ఏమో అన్న అదైతే తెలీదు, కానీ ఆ అమ్మాయిని మీ అమ్మే లోపలికి తీసుకెళ్ళిందని అందరూ చెప్పుకుంటున్నారు నిన్ననే అని చెప్పడంతో ఇప్పుడే వెళ్ళి తేల్చుకుంటాను అని చెప్పి చాలా కోపంగా ఇక దేవ అయితే బయలుదేరతాడు. ఆ తర్వాత ఇక వాళ్ళ అత్తయ్య మామయ్య ఇంట్లో వాళ్ళు ఎవ్వరు చెప్పినా మిథున నేను మీ ఇంటి కోడల్ని, మీ ఇల్లు విడిచి నేను ఎప్పుడు వెళ్ళనని ఇక ముండికేసి అక్కడే ఉండడంతో ఇక మిథున వాళ్ళ అత్తయ్య, సరేలే అమ్మా ఏం తిన్నావో లేదో రా టిఫిన్ చేద్దువు కానీ అని చెప్పి మిథునకి టిఫిన్ అయితే పెడుతుంది. దాంతో ఇక మిథున టిఫిన్ తింటూ, అత్తయ్య గారు మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మే గుర్తుకొస్తుంది, మా అమ్మ కూడా నన్ను ఇంతే ప్రేమగా చూసుకునేది, మీలో నేను మా అమ్మని చూసుకుంటున్నాను అని చెప్పడంతో ముందు టిఫిన్ చేయమ్మా అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక మిథున టిఫిన్ చేస్తూ ఉంటుంది. అంతలో దేవ చాలా కోపంగా ఇంట్లోకి వస్తాడు. ఇక దేవ ఇంట్లోకి వచ్చి అమ్మ అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా అలానే చూస్తూ ఉంటుంది. ఇక దేవ వాళ్ళమ్మ, ఏంట్రా ఎందుకు అలా అరుస్తున్నావు అని అడగడంతో, నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదమ్మా అని అంటాడు. దాంతో వాళ్ళమ్మ నేనేం చేశాను అని అంటుండడంతో తనని ఎందుకు లోపలికి రానిచ్చావని చెప్పి అంటాడు. దాంతో దేవ వాళ్ళమ్మ, తనని ఎందుకు లోపలికి రా రానిచ్చానంటే నీ కారణంగానే, నీతోటి తిరిగే ఆ రౌడీలు నీ పైన ఉన్న కోపంతో నిన్న రాత్రి ఆ అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే ఒక సాటి ఆడదానిగా అదంతా చూస్తూ ఉండలేక లోపలికి తీసుకొచ్చాను, చెప్పు నేను చేసింది తప్ప అని అంటుండడంతో, ఏంటి తనని ఏడిపించారా ఆ రౌడీ వెధవలని చెప్పి అంటాడు. దాంతో అవునరా అందుకోసమే తీసుకొచ్చాను, అయినా ఆ అమ్మాయి ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు కాదా, నువ్వు చేసిన పని కాదా అని అంటుండడంతో వాళ్ళ సంగతి అని చెప్పి నువ్వు రా అని అంటాడు మిథునని. మిథున ఎక్కడికి అని అంటుండడంతో నువ్వు రా అని చెప్పాను కదా అని కోపంగా మాట్లాడడంతో ఇక మిథున బయటకు వస్తుంది. ఇక దేవ ఎక్కువ అని అంటాడు బైక్. ఇక మిథున గమ్ముగా బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఇక దేవ చాలా కోపంగా ఆ రౌడీలు ఉండే ప్లేస్కి అయితే తీసుకెళ్తాడు. వాళ్ళందరూ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దేవని చూసి, ఏంట్రా నిన్న రాత్రి మేము అక్కడికి వస్తే నీ భార్య కోసం మీ అమ్మ కొట్టి తరిమేసింది, అయినా తను నీ భార్య ఎలా అవుతుందిలే, నువ్వేదో ఆ తా తాడు కట్టినంత మాత్రాన నువ్వే భర్తని అంటుంది, అయితే ఇప్పుడు నువ్వే మాకు అప్పగించాలని తీసుకొచ్చావా ఏంటి, అయినా నువ్వు చాలా గ్రేట్ రా అని చెప్తుండడంతో ఏం కూసారా అని చెప్పి ఆ రౌడీలను అయితే చితకబాదుతూ ఉంటాడు. ఇక మిథున కూడా అదంతా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అంతలోనే ఆ రౌడీలు, రే ఏంట్రా అసలు ఆ అమ్మాయి నీకేమవుతుందని, తన కోసం నువ్వు మమ్మల్ని కొడుతున్నావేంటి, అసలు నువ్వేమనుకుంటున్నావు అని అంటుండడంతో, రే ఆ అమ్మాయి మెడలో నేను తాళి కట్టాను, తను నా భార్యరా, నా భార్య జోలికి వస్తే నేను ఎలా గమ్ముకుంటాను అని చెప్పి వాళ్ళనైతే కొట్టి ఇక మిథున చేపట్టుకొని బైక్ ఎక్కమని అంటాడు. ఇక నా భార్య అని దేవ ఎప్పుడైతే అంటాడో ఆ మాటకి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక దేవా వంక అలా బైక్ నడుపుతూ ఉంటే చూస్తూ ఉంటుంది. ఇక దేవా మాత్రం చాలా సీరియస్గా మళ్ళీ వెనక్కి తిరిగి, రే ఇంకోసారి చెప్తున్నా, నా భార్య జోలికి ఇంకెప్పుడైనా వచ్చారో ఈసారి చేతులతో కొట్టి మీకు వార్నింగ్ ఇచ్చాను, ఇక ఈసారి మీ ప్రాణాలు గాల్లో కలిపేస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చి మిథునని తీసుకెళ్తాడు. దాంతో ఇక మిథున హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మిథునని దిగు అని చెప్పి ఇక బైక్ బైక్ దిగి లోపలికి వెళ్ళు అని అంటుండగా సత్యమూర్తి బయటే నిలబడి ఉంటాడు. ఎక్కడికి అని అంటాడు. దాంతో ఇక మామయ్య గారు అని అంటుండడంతో, ఇప్పుడు తనని ఎక్కించుకొని ఎవరిని నువ్వు బయటికి వెళ్ళొచ్చావో, ఇప్పుడు ఎవరని ఎవరిని అనుకొని ఆ రౌడీ విధవని కొట్టడానికి తీసుకెళ్ళావో తనని, ఇక అలానే తను నీ భార్యగా ఒప్పుకున్నట్లయితే తను మా ఇంట్లో ఇంకెందుకు, నీతో పాటు పెట్టుకో అని అంటాడు. దాంతో దేవా ఏం మాట్లాడకుండా ఉండడంతో చెప్తుంది నీకే వెళ్ళు అని అంటుండడంతో దాంతో ఇక మిథున మామయ్య గారు నన్ను లోపలికి రానివ్వండి అని అంటుండడంతో ఇక దేవా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక దేవా వాళ్ళమ్మ ఏమండి అమ్మాయిని లోపలికి రానివ్వండి అని చెప్పి తీసుకెళ్తుంది. ఆ తర్వాత ఏంటమ్మా ఏం జరిగింది అని అంటుండడంతో ఇక జరిగింది అయితే చెప్తుంది. దాంతో వాళ్ళమ్మ, నేను నా కొడుకు గురించి ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దమ్మా, వాడు చూడటానికి అలా రౌడీలా కనిపిస్తాడే కానీ వాడి మనసు చాలా మంచిది, వాడు ఎదుటి వాళ్ళకి ఏదన్నా కష్టం వచ్చినా ఎవరన్నా ఇబ్బందుల్లో ఉన్నా తట్టుకోలేడమ్మా, నా కొడుకు మంచివాడమ్మా, నువ్వే తనని ఎలాగైనా మార్చుకోవాలి, వాడికి కోపం ఎక్కువ అని చెప్పి చెప్పడంతో ఇక మిథున ఆ మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక దేవా గురించి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దేవా అలా రౌడీని కొట్టి రావడంతో మెకానిక్లో మెకానిక్ పిల్లలు కూడా, నీకు ఇంత కోపం వచ్చింది, తను నీ భార్య కాదన్నావు, ఇప్పుడు నీ భార్య కోసం వెళ్ళి వాళ్ళందరినీ కొట్టించావు, ఎంతైనా నువ్వు గ్రేట్ అన్నా అని చెప్పి దేవానైతే పొగుడుతూ ఉంటారు.